Praise the Lord, hallelujah. బాగున్నారండి? మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు వాగ్దానాలు చూస్తున్నారా? మీ కుటుంబం అంతా వింటున్నారా? వినిపిస్తున్నారా? మీరు ధన్యులు. ఎవరైతే వాక్యం విని లేదా చదివి దాన్ని అంగీకరిస్తారో వారు ధన్యులు, లేదా వారు గైకుంటారో వారు ధన్యులని దేవుని వాక్యం ప్రకటన గ్రంథంలో చెప్తుంది. ప్రతిరోజు ఈ ఉదయం వాగ్దానం మీ కొరకు ఎంతో ప్రయాసతో, భారంతో, బాధ్యతతో ఈ పని జరిగిస్తున్నాం. మీ కొరకే ఈ వాగ్దానాలు మీలో నెరవేరాలని ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు కూడా ప్రార్థించండి, ఆశించండి, ఆ శక్తితో ఎదురు చూడండి. ఆశ కలిగిన ప్రాణాలను దేవుడు మేలులతో తృప్తిపరిచే దేవుడు. వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు కదూ. వాగ్దానాన్ని చదువుకుందామా? Good promise, మంచి వాగ్దానం మీ కొరకే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం. పరిశుద్ధ వేద గ్రంథంలోంచి సమూయేలు మొదటి పుస్తకం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందామా? సమూయేలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇజ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ఈరోజు వాగ్దానం ఏంటంటే, యెహోవా ప్రార్థన అంగీకరించెను. యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ఎవరి ప్రార్థన? సమూయేలు గారి ప్రార్థన. సమూయేలు గారి ప్రార్థన ఆలకించి అంగీకరించిన దేవుడు ఈరోజు నీ ప్రార్థన కూడా అంగీకరించునుగాక. ఆలకించటం వేరు, అంగీకరించటం వేరు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి మన విన్నపం, మన బాధ, మన కష్టం చెప్పుకున్నాం అనుకోండి, ఆలకిస్తారు, కానీ అంగీకరించరు. నా వల్ల కాదు ఇది, నేను చేయలేము, ఏదేదో చెప్తారు. పెళ్ళిలో కూడా చూడండి, అమ్మా వివాహం చేసుకోవడానికి మీకు అంగీకారమా, అంగీకారం అంటే ఇష్టమా, ఓకేనా అనమాట.
ఆలకించడం వేరు, అంగీకారం వేరు. ఇక్కడ సమూయేలు గారు ప్రార్థన నా ప్రభు అంగీకరించాడట. ఫిలిష్తీయులు ఇజ్రాయేలీల మీదకి వచ్చేస్తున్నప్పుడు ఆ ఇజ్రాయేలీల మీద అన్నారట, అయా దైవజనుడా మా కొరకు ప్రార్థన చేయండి అని. నేను చేయటమే మీరు చేయరా? వాళ్ళు కూడా చేశారు. మిస్పాకి పిలవనంపండి అని అనగా మిస్పాకి అందరూ వచ్చేసారండి. వచ్చి వాళ్ళు ఎలా ప్రార్థన చేశారు? ఏమనంటే, అయ్యా మా పాపములను మేము క్షమించమని అడుగుతున్న యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకునిరి. ఆరో వచనంలో ఉంది. దేవుడు ఎందుకు మన ప్రార్థనలు కొన్ని అంగీకరించట్లేదనంటే ఆయనకి మనకి మధ్యలో ఒక గోడ, పాపం అనే గోడ. యెషయా గ్రంథంలో కూడా కనపడితే ముప్పై తొమ్మిదో అధ్యాయంలో రక్షించనేరకుండానట్లు ఆయన చేతులు కురచ కాలేదు, విననేరకుండానట్లు ఆయన చెవులేవి మందం కాలేదు. మరి ఏం జరిగింది? నీకు నాకు పాపములు అడ్డుగా ఉన్నాయంటాడు దేవుడు. అందుకే నీ ప్రార్థన అంగీకరించబడట్లేదేమో. ఈరోజు ఇజ్రాయేలు చేసినట్టుగా, దేవా మేము పాపాత్ములై ఉన్నాము, మమ్మల్ని క్షమించుము అని అడగండి. నా ప్రభు క్షమించి నీ ప్రార్థన ఆయన అంగీకరించే దేవుడు. సమూయేలు కూడా రాయబడిన మాట, ఏడాది ఒక గొర్రె పిల్ల, నిర్దోషమైన ఒక గొర్రె పిల్లను సర్వాంగ హోమముగా అర్పించేశాడట. దానికి సాక్షాత్ ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభులు వారే. న్యూ టెస్టిమెంట్లోకి వచ్చిన తర్వాత మనమే ఒక బలిగా, సర్వాంగ హోమముగా, అంటే సర్వము ఆయనకి అర్పణగా, బలిగా అంగీకరించబడాలి. మనమే స్తోత్ర బలులు చెల్లించాలి. క్షమించమని అడగాలి. రెండోది, మనమే ఆయనకు ఒక బలిగా లేదా ఒక అర్పణగా మనం అంగీకరించబడితే, అంటే అర్పణగా మనం చెల్లిస్తే దేవుడు ఈరోజు నీ ప్రార్థన అంగీకరిస్తున్నాడు. ఆలకించడమే కాదండి, ఈరోజు అంగీకరిస్తున్నాడు. అంగీకరించి ఫిలిష్తీయులు వాళ్ళ మీదకి రావటం చూసి చాలా భయపడ్డారట, చాలా భయపడ్డారట. అక్కడ ఉంటుంది, వారు చాలా భయపడుతూ ఉండగా పదో వచనంలో ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేయగా ఇశ్రాయేలీయుల చేత ఓడిపోయిరి. స్తోత్రం చెప్పండి. విజయాన్ని ఇచ్చాడు దేవుడు ప్రార్థన అంగీకరించి. కాబట్టి ఈరోజు ప్రార్థన చేయడానికి ఇష్టపడండి, ఉపవాసం ఉండడానికి ఇష్టపడండి, ప్రభు సన్నిధిని గడపండి. నా ప్రభు నీ జీవితంలో నీవు చేస్తున్న ప్రతి విన్నపం, ప్రతి ప్రార్థన ఆయన అంగీకరించి నీ మీదకి వస్తున్న భయాలన్నీ, దేని నిమిత్తం భయపడుతున్నావో అవన్నీ దేవుడు ఏం చేస్తున్నాడట? తారుమారు చేసేసి తారుమారు చేసి నీకు విజయాన్ని ఇస్తున్నాడట. నీ నోటి నుండి నవ్విస్తున్నాడు. భయపడుతున్నావా? నీ ప్రార్థన ఈరోజు అంగీకరించబడుతుంది. ఈ వాగ్దానం నీ కోసమే. ఈ మంచి వాగ్దానం దేవుడు నీ జీవితంలో నెరవేర్చును గాక. ప్రార్థన. ప్రభువా, నీ సహోదరులు దర్శించండి. నీ బిడ్డలు చేస్తున్న ప్రార్థన మీరు అంగీకరించి, అవును మేము పాపాత్ములమై ఉన్నాం, మమ్మల్ని క్షమించండి. మేమే మీకు ఒక అర్పణగా నాయన ప్రభు అర్పించుచున్నాం, మేమే నీకు అర్పణగా మారిపోతున్నాం. ప్రార్థన అంగీకరించి ఈరోజు దీని బిడ్డలు దేని కొరకు భయపడుతున్నారో అవన్నీ తారుమారైపోవునుగాక. విజయముగా, సంతోషకరంగా, దీవెనకరంగా మార్చు. ఈరోజు దినపరిచర్య అంతట్లో, పనుపాట్లలో, రాకపోకల్లో, చదువుల్లో, రాస్తున్న ఎగ్జామ్స్లో పిల్లలు నా ప్రభువా సమస్తములో తోడే ఉన్నాడు. యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.